హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ అన్నది ఉంటుందంటే, కువైట్కి వెళితే వాళ్ళ మాట ఏమన్నా వినాలనా, ఖచ్చితంగా వినాలనా, ఎందుకు వినాలి, ఇలాంటి క్వశ్చన్లకైతే కరెక్ట్ అయిన ఆన్సర్ అయితే ఉంటుంది. అంతకన్నా ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావటం అయితే జరుగుతుంది. అది మటుకు పక్క. సబ్స్క్రైబ్ చేసుకుని రోజు చెప్తూ ఉందని ఏమని అనుకోగాకనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకంటే మన ఊరు కాదు, మన దేశము కాదు, మన వాళ్ళు కాదు, మనం ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన పరిస్థితులు అన్నది సరిలేక మనం కాండ్రాని దేశానికి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ కొత్త వాళ్ళ దగ్గర మనం అలానే ఉండాలి. కాబట్టి మనం అనుకున్నది సాధించాలంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టు వినక అస్సలు తప్పదు. ఇంక ఏదో ఉద్దేశంతో వాళ్ళ మాట వినాలన్నది కాదు వాళ్ళ మ్యాటరు. మనం కొత్త వాళ్ళము, భాష రాదు, వాళ్ళు కొత్త వాళ్ళు, వాళ్ళు మన వాళ్ళ గురించి తెలుసుకోవాలన్నా మనం వాళ్ళ గురించి తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా ఒకరికి ఒకరికి అండర్స్టాండింగ్ అన్నది ఖచ్చితంగా ఉండాలి ఇద్దరి మధ్యలో. కువైట్ వాళ్ళకి కావచ్చు, నీకు కావచ్చు. అందుకే వాళ్ళు చెప్పిన మాట ప్రతి మాట కూడా ఇన్షాల్లా ఓకే మదం, ఇన్షాల్లా ఓకే మదం అని మనం ఏ మాటకైనా సమాధానం మంచిగా ఇస్తూ ముఖంలో ఫేస్లో అన్నది వాళ్ళు గమనిస్తారు. మొగం మాడుసుకోవడము, బోకి మీద బోకేయడము ఇలాంటివన్నీ అస్సలు చేయకూడదు. జాగ్రత్తగా వినండి. ఎందుకు నేను చెప్తున్నాను అంటే తెలియని వాళ్ళు అక్కడ బాధల పడి రిటర్న్ రావడము ఇలాంటివన్నీ చేయకూడదన్న ఉద్దేశంతో మీకు అక్క చెల్లెళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అన్నది ఇవ్వడం అయితే జరుగుతుంది. కరెక్ట్గా వినండి. మన ఛానల్లో ఎలాంటి వీడియోసే ఉంటాయి, వినాల. మనం భాష నేర్చుకొని వాళ్ళ ఇంట్లో బాగా అందరి గురించి తెలుసుకున్నంత వరకు మనం వాళ్ళ మాటలు వినాలి, తప్పు లేదు. మెయిన్ భాష రాదు కదా, వాళ్ళ భాష నేర్చుకోవాలి. వాళ్ళు చెప్పినట్టుంటే వాళ్ళు తొందరగా మనకు నేర్పిస్తారు. టీచర్ ఎట్లనో సేమ్ అంతే. టీచర్ దగ్గర నువ్వు అంత అనుకూలంగా అంటే నీకు అన్నీ నేర్పిస్తుంది, ప్రతి ఒక్కటి నేర్పిస్తుంది. ఎలా నేర్చుకోవాలి, అలా నేర్చుకుని నెంబర్ ఇచ్చి కూడా డౌట్లు ఉంటే అడుగు, నేను చెప్తాను అంటుంది. సేమ్ అంతే, సేమ్ ప్రాసెస్. కాబట్టి మీరు ఖచ్చితంగా వినాలి. పెద్దవాళ్ళు చెప్పినా ఓకే అనాల, పిల్లోళ్ళు చెప్పినా ఓకే అనాల, ముసలోళ్ళు చెప్పినా ఓకే అనాలి. మీరు ముసలోళ్ళులే, నేను నీ పని మనిషి కాదులే, నేను ఎందుకు చెయ్యాలన్నదంతా లేదు. వాళ్ళు ఏం చెప్తారు, నువ్వు నా పనే మట్టుకే చెయ్యాలి, వాళ్ళ పనులు చేసేది కుదరదు అని అప్పుడు మాట అయితే చెప్పచ్చు. ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ నేను ఖచ్చితంగా పిలుస్తారు. కోపం అన్నది తెచ్చుకోకుండా మనం కష్టపడి వచ్చినాంలే అని ఓపిక తెచ్చుకొని కుదుటుగా కుదుటుగా నిదానంగా ఓపిక తెచ్చుకొని మీరు గాన పని చేసుకుని భాష నేర్చుకొని అంతగానో కుదుట పడినారంటే మీకైతే భయపడాల్సిన అవసరం అస్సలు ఉండదు. అనుకుంటా ఉంటారు కదా, వాళ్ళ మాట వినాలని చెప్తూ ఉంటుంది. డ్రైవర్లు వినా వాళ్ళ మాట వినాలని చెప్తుంది, పని మనుషులు వినా వాళ్ళ మాట వినాలని వినాలి కదండి. మన ఇంట్లో వాళ్ళు కాదు కదా, మన గురించి వాళ్ళకి తెలియదు. అప్పుడు మనం ఏం చేస్తాము? ఎగడతగా మాట్లాడతామా? అలాంటివి ఏమీ కుదరవు. అలాంటి మాట్లాడి వాళ్ళకి డౌట్ వస్తే గంట కూడా నిన్ను పెట్టుకోరు. నువ్వు ఆ ఇంట్లో ఉండాలని బతిమలాడినా నిన్ను పెట్టుకోరు. మన ఐకమత్యము, మన అనుకూలము, మన మంచితనము, మంచి మాటలు అయ్యే మనం ఆ ఇంట్లో నిలబడేటట్టు చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు చెప్పింది మాట ఏం చెప్తున్నారన్నది మనము బుర్రకు ఎలిగించుకోవాలనేది అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అందుకోసమే కదా నేను చెప్తున్నా, నాకేం పని పాట లేక కాదండి, మీకోసమే నేను ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉన్నాను. బాధలు అన్నవి చాలా ఎక్కువే ఉంటాయి. భాష రాక, పని రాక, ఏం పని చేయాలని అర్థం కాక, ఇలాంటివన్నీ చాలా టెన్షన్లు అన్నీ పడి వచ్చి నేర్చి మీకు ఇంతగా వీడియోల్లో ఇంత కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానంటే ఆ బాధలే నాకు ఇలా నేర్పడం అయితే జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా వినాలి. చిన్న బిడ్డ చెప్పినా కూడా నువ్వు చిన్న బిడ్డలే వాళ్ళు చూడలేదని అనుకుంటే వాళ్ళ తల చుట్టూ కెమెరాలు ఉంటాయి. కసరకూడదు, బిడ్డలను కూడా కసరకూడదు. ఏం అడిగినా కానీ కొంచెం లేట్ అయినా కూడా చేస్తాను అనే మాట చెప్పి నువ్వు అర్ధ గంట చేసినా కూడా ఏమీ కాదు. నువ్వు ఉండే మాటలతోనే వాళ్ళు నువ్వు ఒక గంటకు చేయాల్సిన పని 4 గంటలు లేటుగా కూడా చేసుకోవచ్చు. నీ ఐకమత్యం. లేదు మామ నేను ఈరోజు చేయలేను రేపు చేస్తానని కూడా ఉండొచ్చు. ఎందుకు? నీ మంచి మాటలు, నీ ఐకమత్యము, నువ్వు అంత ప్రేమగా ఆప్యాయతగా ఉంటావు కాబట్టి అన్నది వాళ్ళు బాగలేదేమో, అలిసిందేమో, రేపు చేసుకుందాంలే, ఇబ్బంది లేదులే అనే కాడికి నువ్వు తెచ్చుకోవాలంటే వాళ్ళు చెప్పిన అడుగు జాడల్లో, వాళ్ళు చెప్పిన మాటల్లో కుదుటుగా అన్నది నువ్వు పక్కగా ఫాలో అవ్వాలి. ఒకరోజు ఇన్నారులే చెప్పేసినారులే, రెండో రోజు ఇనలేదులే చెప్పే అదంతా కాదు. నువ్వు బాగా నేర్చుకొని ఆ ఇంట్లో నీ గురించి తెలుసుకునిందాక, నువ్వు తెలుసుకునిందాక సేమ్ ప్రాసెస్ అన్నది ఫాలో అవ్వాలి. వాళ్ళ మాట వినిన దాంట్లో నీకు వచ్చిన నష్టమేమి, నీకు ఒరిగిన వంకేమి చెప్పు? లేదు. నువ్వు డబ్బులు ఆ ఇంట్లో సంపాదించాలన్నా, నువ్వు ఆ ఇంట్లో కష్టపడాలన్నా, నువ్వు ఆ ఇంట్లో నిలబడాలన్నా నీ ఐకమత్యము, నీ మంచితనము, నీ ముఖంలో ముఖం మాడసకుండా అంత బాగా ఎంత బాగా ఉంటావో దాన్ని బట్టి నువ్వు రెండేళ్ళ ఇంటికి వస్తా ఉన్నా కానీ మళ్ళీ రా అని నీకు టికెట్ తీయిచ్చి, డబుల్ టికెట్ తీసిచ్చి, నీకు గిఫ్ట్లు ఇచ్చి నీకు సామాన్లు అన్నది నీకు నచ్చిన సామాన్లు తీసిచ్చి ఫ్లైట్ ఎక్కిస్తారు. సరేనా? నువ్వు ఇంకా 3 నెలలు, 4 నెలలు నేను ఉంటాను మామ, వస్తాను, ఖర్చుకు కూడా ఏ డబ్బులు అంటే కూడా వేస్తారు. ఎందుకు? నువ్వెవరో తను ఎవరో తెలియదు. నువ్వు ఉన్న నమ్మకాన్ని బట్టి వాళ్ళు కువైట్ వాళ్ళు నమ్మినారనుకో ప్రాణమైనా ఇస్తారు. నమ్మకపోయినారనుకో అస్సలు నమ్మరు. నమ్మితే వాళ్ళ బుద్ధి అలాంటిదన్నమాట. ఎంత మంచిగా మనం చెప్పినామంటే అంత మంచిగా వినేస్తారు. కొందరు మంచోళ్ళు కాదు, ఇలా కాదు అంటారు కదా, అందరూ గురించి చెప్పట్లేదు. కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు చెడ్డోళ్ళు ఉంటారు. ఇంట్లో అందరూ చెడ్డోళ్ళు ఉండరు, ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళ దగ్గర ఎలా మనం ఉండాలన్నది కూడా నువ్వు ఉండేదాన్ని బట్టి ఆ ఇంట్లో వాళ్ళే చెప్పేస్తారు. ఆ మామ మంచిది కాదు, ఈ మామ మంచిది కాదు, ఆ పిల్లోడు మంచోళ్ళు కాదు, వాళ్ళ దగ్గర నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి అన్నదంతా వాళ్ళు చెప్పేస్తారు. వాళ్ళు చెప్పినట్టు నువ్వు నడుచుకో, ఏ ప్రాబ్లం ఉండదు, ఏ సమస్య ఉండదు, అంత హ్యాపీగా అంత సాఫీగా జరిగిపోతుంది. కాబట్టి చెప్తున్నాను మీకోసమే, అర్థం చేసుకోండి. అర్థం అవుతుందని అర్థం అవ్వాలి అంటే మీరు వీడియో అన్నది లాస్ట్ వరకు చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో మధ్యలో ఆపి వెళ్ళి మళ్ళీ వచ్చి చూద్దాంలే అంటే ఇలాంటి యూట్యూబరు ఇట్లాంటి వీడియోస్ బోలెడన్నీ వచ్చేస్తాయి. మీకు అనుకోకుండానే సబ్స్క్రైబ్ చేసి పెట్టేసి ఉంటారు. ఫోన్ ఆన్ చేస్తే యూట్యూబ్ ఎన్నో వచ్చేస్తాయి. అలాంటప్పుడు మీరు చూడలేరు. కాబట్టి నా ఛానల్ని మళ్ళీ మీరు విజిట్ చేయాలంటే చెప్తున్నాను, కరెక్ట్గా వినండి. Padma Venky YouTube channel 465 అన్నది టైప్ చేస్తే యూట్యూబ్లోకి వెళ్ళి నా ఛానల్ అన్నది వస్తుంది. ప్రొఫైల్ మీద నొక్కినారంటే అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ. మీకు ఏ వీడియో చూడాలంటే దాని మీద తమ్నేల్ అన్నది రాసి ఉంటుంది. మీకు ఏ మ్యాటర్ కావాలన్నది రాసి ఉంటుంది. కాబట్టి దాన్ని చూసి ఆన్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు షార్ట్ వీడియో ఎక్కువ లాంగ్గా చేయలేదని నాకు తెలిసింది కాబట్టి, నాకు చెప్పినారు కాబట్టి నేనైతే కన్నా 1 మినిట్ పైనే చేసినాను ఈరోజు వీడియో అన్నది అప్లోడ్ చేసిన వాళ్ళ కోసమే అది. Thank you so much. మీకోసమే ఈ వీడియో చూడండి, అర్థమవుతుంది అనుకుంటాను. అర్థం చేసుకోండి, మీకోసమే. బాగా సంపాదించుకోండి. ఇంకొక ఇప్పుడు నాకు వచ్చిన న్యూస్ ఏమిరా అంటే, కువైట్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరు వీసా తీస్తే వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో చేయకూడదు. ఏ కంటెంట్ అయితే చేస్తానో అదే మారుతూనే వెళ్ళాలి. మళ్ళీ మిక్స్డ్ చేయకూడదు, మిక్స్డ్ కంటెంట్ అయిపోతుంది. వేరే ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చే వీడియోలో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మోసకుపోతున్నారు. మోసకుపోకుండా తెలివిగా వెళ్ళాలంటే సేమ్ పద్ధతి అన్నది ఫాలో అయితే మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. దాని గురించి నేను మాట్లాడతాను నెక్స్ట్ వీడియోలో. Okay friends.